అనంతపురం జిల్లా Tadipatri ycp Murali భార్యపై TDP రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధ్యక్షురాలు కమలమ్మ మండిపడ్డారు. ఆమెకు వైసీపీ నేతలు చేసిన అరాచకాలు గుర్తులేవా అంటూ ఫైర్ అయ్యారు. వైసీపీ పాలనలో ఎవరినైతే ఇబ్బంది పెట్టి అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించారో వారే ఈరోజు ఇంటిని ధ్వంసం చేశారని చెప్పారు. తమ పార్టీ కార్యకర్తలు ఎవరూ వారి ఇంటికి వెళ్లలేదని తెలిపారు. దళిత మహిళపై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించినప్పుడు తెలియదా అంటూ నిలదీశారు.
ఉన్నావు ఏదో చట్టాలు, న్యాయాలు, దానాలు, ధర్మాలు ఏందికా ఇన్ని మాటలు మీకు అసలు సెట్ కావు. ముఖ్యంగా YSRCP నాయకులకు అస్సలు సెట్ కావు, నీకు అస్సలు సెట్ కావు. ఎందుకంటే నీ మొగుడికి భార్యగా ఉన్నందుకు నీకు అసలు సెట్ కావు. ఇంకా నిజమైన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు నీ ఇంటికాడికి రాలేదమ్మా, ఒకసారి గుర్తుపెట్టుకో. నువ్వు న్యాయాల గురించి, ధర్మాల గురించి, దానాల గురించి సిగ్గులేదా మాట్లాడినా అనడానికి? ఏ నీ మొగునికి ఆ రోజు చెప్పలే నువ్వు, అయ్యా ఇది కరెక్ట్ కాదు, ఒక ఆడపిల్లను జైలు పంపించావు, దళిత మహిళను, నువ్వు ఆ పొట్టోడు మాజీ ఎమ్మెల్యే, అది కరెక్ట్ కాదు అని చెప్పలే? మా అమ్మాయి కౌన్సిలర్ జింకా లక్ష్మిని త్రీ not seven కేసులు. అరే మీ పుణ్యమా అని YSRCP ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కేసు తెలియని ఎస్సీ ఎస్టీ కేసులు అలాంటివి ఏదో చిన్న చితక కేసులు తప్ప మాకేమీ తెలీదు. అలాంటిది మాకు త్రీ not seven అనే ఒక కేసు ఉందని పరిచయం చేసింది నీ మొగుడు ఆ మాజీ ఎమ్మెల్యే, అది తెలీదు మీకు? ఏం రమక్క ఏమో చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఏదో చట్టాలు, న్యాయాలు, దానాలు, ధర్మాలు ఏందికా ఇన్ని మాటలు మీకు?